ఇక మీరు చెప్తున్నట్టుగా రష్యా, చైనా, అమెరికాలు ఎవరికి వాళ్ళు న్యూ వరల్డ్ ఆర్డర్లో ఎవరికి వారు జోన్లను ఏర్పాటు చేసుకుంటూ ఉంటే, మరోవైపు గ్లోబల్ పవర్గా ఎదుగుతున్న భారత్ పరిస్థితి ఏంటి? భారత్ ఏం చేయాలి?
ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు అందరూ మోడీ గారిని ఒకటి అడుగుతున్నారు, ట్రంప్ 500%, 500% టారిఫ్స్ విధిస్తా, నీ ఇష్టం వచ్చినట్టు చేయకు, ఆయుధాలు తెచ్చుకోకు, రష్యాతో ఆయిల్ తెచ్చుకోకు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. కానీ మోడీ నోరు కూడా మెదపడంలే, డైరెక్ట్గా మాట్లాడడంలే. రాహుల్ గాంధీ నుంచి అందరూ అంటున్నారు ట్రంప్ అంటే భయపడుతున్నారని. కానీ ఇక్కడ ఒకటి గుర్తు చేసుకోవాలి, అసలు మోడీ గారు ఇక్కడ అర్థం చేసుకుంటున్నారంటే India ఇప్పుడు రానున్న, నేను ఒకటే చెప్తున్నా, ప్రపంచంలో ఒక పెద్ద టెక్టానిక్ షిఫ్ట్ అంటారన్నమాట, ఒక పెద్ద భూకంపం వచ్చేసింది. ప్రపంచ ఆర్థిక, సామాజిక, రాజకీయ, సాంస్కృతిక వ్యవస్థలో ఒక పెద్ద విప్లవం వచ్చేసిందండి. ఎంత విప్లవం అంటే అమెరికా తన ఆధిపత్యాన్ని వదిలేసుకుంటుంది. వదిలేసుకుంటూ అది ఏమన్నా మాట్లాడుతుందా? రష్యా నీ ఆధిపత్యం నువ్వు చూసుకో, చైనా నీ ఆధిపత్యం నువ్వు చూసుకో అని రష్యా చైనాలనే ఆయన విలువయిస్తున్నాడు. ఇండియాకి విలువ ఇవ్వడంలే, గుర్తుపెట్టుకోవాలి. ఇండియాని అలా పట్టించుకోవడంలే. చూడండి, చైనా ఎక్కువ రష్యా ఆయిల్ కొనుక్కున్నా, రష్యా ఆయిల్ కొనుక్కుని India మీద ఆయన టారిఫ్స్ విధిస్తున్నాడు. లిండ్సే గ్రాహం బిల్లు పెడితే దాన్ని ఆమోదిస్తున్నారు. అంటే ఇండియాని ఒక పవర్గా ఆయన గుర్తించడంలే, గుర్తుపెట్టుకోవాలి. ఇండియాని చాలా తుక్కుగా తీసి పక్కన పడేస్తున్నాడు. ఈ విషయంలో భారత ప్రభుత్వం మైండ్ సెట్ ఎలా ఉంది, మోడీ మైండ్ సెట్ ఎలా ఉంది అంటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ప్రపంచం చాలా విప్లవాత్మకంగా మారిపోతుంది. New world order is coming up. ప్రపంచంలో నూతన వ్యవస్థ ఒకటి వస్తుంది, ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, సాంస్కృతికంగా. ఇక్కడ America, Russian empire, China empire వచ్చేస్తున్నాయి. మరి India పరిస్థితి ఏంది? ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అంటే ఇండియాని రానివ్వరు. ఎందుకు ట్రంప్ ఇండియాని ఏడిపిస్తున్నాడు, India మీద కక్ష కింద మాట్లాడుతున్నాడు అంటే గుర్తుపెట్టుకోవాలి. అక్కడ డొనాల్డ్ ట్రంప్ ఏంటంటే రష్యా చైనా ఎంపైర్ కావాలి, India ఎంపైర్ కూడా వచ్చిందనుకో చాలా పెద్ద ఇష్యూ అవుద్ది. ఎందుకంటే India, రష్యా, చైనా ఒకటవుతే అమెరికా, ఉత్తర దక్షిణ అమెరికాలో అయినా అది ఎంపైర్ నిలబడదు, ప్రపంచ ఆర్థిక వ్యవస్థ ఉండదండి. కాబట్టి రష్యాని విడిగా డీల్ చేయాలి, చైనాని విడిగా డీల్ చేయాలి. రష్యా చైనా కలిసినా పర్లేదు, కానీ అందుకే India మాత్రం యాడ్ అవ్వకూడదు, ఎందుకంటే ఫ్యూచర్ పవర్ India కాబట్టి. అందుకని ఇండియాని ఏడిపిస్తున్నారు ఆయన. ఒక పక్కన చైనా నీకు యుద్ధం వచ్చేటట్టు చేయడానికి చేస్తున్నాడు, అసిమ్ముని రెచ్చగొడుతున్నాడు, ఇండియాని మాత్రం ఆపుతున్నాడు ఆయన. ఇక్కడ India చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇది I think, ఎందుకంటే నేనేమనుకుంటున్నానంటే what I'm thinking is Modi is trying to understand what is unfolding on the earth surface. ఈ ప్రపంచంలో ఈ వ్యవస్థ న్యూ వరల్డ్ ఆర్డర్ ఏ విధంగా మారబోతుందో చాలా నిదానంగా చూస్తున్నారు. ఇప్పుడు India కావాల్సింది ఏంటంటే పేషెన్స్, చాలా ఓపికగా ప్రపంచంలో మార్పులు చూడాలి. ఎవరు గ్లోబల్ పవర్స్ పాలిటిక్స్కి మనం వెళ్ళకూడదు. ఇటు రష్యా, చైనా, అమెరికాలు ఏం కొట్టుకుంటే మనం వెళ్ళకూడదండి, గుర్తుపెట్టుకోవాలి. రష్యా ఎంత స్నేహితురాలైనా తన స్వార్థం దాన్ని చూసుకుంటుంది.
చైనా ఆల్మోస్ట్ మనందరికీ తెలుసు, అమెరికా ఎలాగో మనకు తెలుసు. కాబట్టి ఇటు అమెరికా వ్యూహాత్మక రిలేషన్షిప్ అయినా okay, Russia okay, China okay, ఎవరైనా ఓకే. మనకి ఎవ్వరూ ఫ్రెండ్షిప్ ఉండరండి. మనం మన జోలే మనం చూసుకోవాలి. ఇది ఇంటర్నేషనల్ రిలేషన్లో చాలా ఎక్కువ ఉంటుంది, వ్యక్తిగత రిలేషన్లోనే ఉండదు. ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకునే రోజులు. మరి దేశాలు ఎంపైర్స్ ఎలా చూసుకుంటే సామ్రాజ్యాలు. కాబట్టి India must realise one thing. India ఒక్క విషయాన్ని మాత్రం చాలా జాగ్రత్తగా నిజాన్ని గ్రహించాలి. ఏంటి అంటే అమెరికా ప్రపంచ ఆధిపత్యాన్ని వదులుకుంటుంది అనే నిజాన్ని గ్రహించాలి. రెండు, అమెరికా ప్రపంచ ఆధిపత్యాన్ని వదులుకుంటూనే రష్యా నీ ఎంపైర్ని ఎస్టాబ్లిష్ చేసుకుని నీ జోన్కి నేను రానని చెప్తుంది. అదేవిధంగా అమెరికా ఇంకొక డేంజరస్ ఒకటి చేస్తుంది. చైనాతో దెబ్బలాట పెట్టుకోలేక చైనా నీ స్పీర్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ నువ్వు ఎస్టాబ్లిష్ చేసుకొని చైనాకి చెప్తుంది. చైనా ఏం చేస్తుంది? చైనా స్పీర్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ అంటే ఏంటి? ఏసియా, ఆసియా ఖండమే. అక్కడ South China Sea, East China Sea, అదేవిధంగా ఇండియన్ ఓషన్ కూడా నాదే అంట చైనా. మరి దాన్ని కూడా అమెరికా వదిలేస్తుందంటే వదిలేస్తుంది, తెలుసుకోవాలి. తర్వాత South East Asia, Indo China అంటారు, దాన్ని కూడా వదిలేస్తుంది. మరి India ఎక్కడ? ఇండియాను కూడా చైనాకు వదిలేసినట్టే కదా ట్రంప్ ఇండియాని. కాబట్టి India పోరాడాలి, తన అస్తిత్వం కోసం పోరాడాలి ఇప్పుడు. అంటే India ఇది అర్థం చేసుకుంటే మోడీ గారి విదేశాంగ విధానంలో ఒక కొత్త విధానాన్ని తీసుకురావాలి. అదేంటి? డొనాల్డ్ ట్రంప్ ఏది మాట్లాడినా డైరెక్ట్గా మాట్లాడాలి మోడీ గారు. ఇప్పుడు ఏమని, నువ్వు 500 టారిఫ్స్ విధిస్తే, అంటే ఇప్పుడు మోడీ గారు తట్టుకున్నారు, ఎన్ని టారిఫ్స్ విధించినా మనం లెక్క చేయలేదు. కానీ ట్రంప్కి మాత్రం వ్యతిరేకంగా ఫైల్గా పైకి మాట్లాడలేదు ఎక్స్ప్లిసిట్గా, ఏదో ఇందిరాగాంధీ మాట్లాడినట్టు. కానీ మోడీ అర్థం చేసుకుంటున్నారు. కానీ రానున్న రోజుల్లో మోడీ గారి నోట్లోంచి ఇది వస్తుంది. డైరెక్ట్గా డొనాల్డ్ ట్రంప్ని మోడీ అటాక్ చేయడం మనం చూడబోతున్నాం. ఎందుకంటే ఇప్పటికే ట్రంప్ యొక్క ఆలోచన విధానం అర్థమైపోయింది. Indian foreign policy is not a simple అండి. అందరూ అనుకుంటారు Indian foreign policy establishment, ministry of external affairs ఏదో తక్కువ అనుకుంటారు. We have our own think tank, just we are observing what is happening on the global screen మీద ఏం మారుతుందో చూసారు. ఇప్పుడు అర్థమైపోయింది. రానున్న రోజుల్లో మోడీ చాలా స్ట్రాంగ్గా ట్రంప్కి డైరెక్ట్ అటాక్ ఇచ్చే అవకాశం ఉంది. ఇక్కడ మోడీ ఏం చేయబోతున్నారు, భారత విదేశాంగ విధానంలో ఏ మార్పు రావాలి అంటే చైనా రష్యా లాగా అసెప్టివ్నెస్ అనేది ఉంటుందండి. అంటే మాది ఇది, మా లక్ష్యం ఇది, India కూడా ఒక సెక్యూరిటీ ఎస్టాబ్లిష్మెంట్ ఉంది, మా సావరెంటీ, మా సార్వభౌమత్వానికి ఒకటి ఉంది. ఏది యూరోపము రష్యాకు వదిలేస్తే, ఏషియాని చైనాకు వదిలేస్తే, అమెరికా దాన్ని పంచుకుంటే, మీరందరూ పంచుకుంటే మరి India ఏంటి? It is going to become super power. ప్రపంచంలో అత్యధిక ఆర్థిక వ్యవస్థ, ఆల్రెడీ 5th largest వ్యవస్థ వచ్చింది. 2050కి సెకండ్ లార్జెస్ట్ ఆర్థిక వ్యవస్థ అయిపోతుంది, వరల్డ్స్ సెకండ్ లార్జెస్ట్ ఎకానమీ అయిపోతుంది, మిలిటరీ పవర్. మరి దీనికి ఎక్కడ మీరు పంచుకుంటే మాది కూడా పంచుకుంటారా అంటే ఇండియాకు ఒక సెక్యూరిటీ జోన్ ఉంది, ఒక స్పీర్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది. అదేంటి? మన సాంస్కృతికంగా ఉంటుంది 10,000 సంవత్సరాల నుండి. అదే జంబూ ద్వీప అంటారు, ఈ కొత్తగా వచ్చేది అఖండ భారత్ అంటారు. మన స్పీర్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ ఏంటంటే ప్రస్తుతం హిమాలయాలు, హిమాలయ పర్వతాలు, హిందూ కుషు, కిర్దార్, సులైమన్ రేంజ్ అంటారు. ఆ హిమాలయ వ్యవస్థ.
ఆ దాని కింద ఉన్న భూభాగం ఇండియన్ ఓషన్, హిందూ మహాసముద్రంలో ఉన్న మధ్యలో ఉన్న భూభాగం సుమారు 44 లక్షల చదరపు కిలోమీటర్ల భూభాగం India స్పియర్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్. ఈ మధ్యలోకి ఎవడొచ్చినా మన సార్వభౌమత్వం, మన సెక్యూరిటీ దెబ్బతింది చరిత్రకాలంగా. ఇది చంగీజ్ ఖాను, గోరీ, గజనీ, తర్వాత ఎవరు వచ్చినా, తైమూర్ వచ్చినా, బ్రిటిష్ వాడు వచ్చినా, మొఘల్స్ వచ్చినా. కాబట్టి ఈ జోన్లోకి ఎవడు రాకూడదు, ఇంక్లూడ్ చైనా, రష్యా, అమెరికాలు రాకూడదు. ఇది నా జోన్ అని India డిక్లేర్ చేయాల్సిన సమయం ఆసన్నమయ్యింది. ఇదే భారత పునరుజ్జీవనం, గుర్తుపెట్టుకోవాలి. చాణక్యుడు చెప్తాడు, అలెగ్జాండర్ ఈ హిందూ కుష్, ఖైబర్, బొలాన్ దాటి ఈ యొక్క ఇండస్ రివర్కి వచ్చేటప్పటికి పోరస్ని ఎంకరేజ్ చేసి తీసుకెళ్తాడు. అదే మాట్లాడతాడు అక్కడ ఎవరు, ధనానందతో. ధనానంద ఒప్పుకోడు, అందుకే ధనానంద సింహాసనం దింపించి మౌర్య చంద్రగుప్తుడిని అక్కడ పాటలీపుత్రంలో పెడతాడని మన చరిత్రను గమనించాలి, గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఆ టైం మనకు వచ్చింది. ఇప్పుడు ఈ సౌత్ ఏషియాలో ఈ ఉపఖండంలో ఎవ్వరూ రాకూడదు, ఇంక్లూడ్ పాకిస్తాన్లో చైనా, అమెరికాలో ఇన్వాల్వ్ అవ్వకూడదని డిక్లేర్ చేయాలి. బంగ్లాదేశ్లో ఎవ్వరు రాకూడదు, అది నా స్పీర్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్, నేను నిర్ధారిస్తా అని India డిక్లేర్ చేయవలసిన అవసరం వచ్చింది. దీంతో పాటు ఇండియన్ ఓషన్, ప్రపంచంలో మూడవ అతిపెద్ద మహాసముద్రం ఇండియన్ ఓషన్ గుర్తుపెట్టుకోవాలి. నేను ఎంత చెప్తున్నానంటే ఎంత చారిత్రకంగా మీకు, ప్రపంచంలో 5 మహాసముద్రాలు ఉంటే 5 మహాసముద్రాల్లో ఒకే ఒక్క మహాసముద్రానికి ఒక దేశం పేరుగా పేరు వచ్చింది, అదే ఇండియన్ ఓషన్, India. ఏ దేశం పేరు మీదుగా ఒక్క సముద్రం ఉందా ప్రపంచంలో? లేదు. That is what the India sphere of influence. కాబట్టి ఇండియన్ ఓషన్ India అదే అని డిక్లేర్ చేయవలసిన అవసరం వచ్చింది. ఇక్కడ అమెరికా, రష్యాలు, డిగో గార్షియాలు, చైనా ఎవ్వరూ రాకూడదని డిక్లేర్ చేయాలి. అంటే సౌత్ ఏషియా హిమాలయాల కింద ఉన్న భూభాగం, అదేవిధంగా ఇప్పుడు సౌత్ ఏషియా ప్రాంతం ఇండియన్ ఓషన్లోకి ఎవ్వరూ రాకూడదు. ఇది వస్తే India sphere of influence. America Monroe doctrine పెట్టుకోవచ్చా, చైనామో ఈ డాక్టర్ని పెట్టుకోవచ్చా, జీ జిన్పింగ్, పుతినామో యూరోప్ జోన్ పెట్టుకుంటారు. మరి India వీళ్ళందరూ పంచుకుంటారా? అంటే చైనాకి నీది నీకు వదిలేసి నాతో దెబ్బలాడొద్దంటే ట్రంప్ ఏం చెప్పాడు, ఇండియన్ ఓషన్ నీదే తీసుకో అన్నట్టు మాట్లాడతారా? ఇప్పుడు దాకా ఇండో పసిఫిక్ అని ఒక పెట్టి చైనా ఆపుదామని అమెరికా వచ్చి ఈరోజు చైనాకి లొంగిపోతే మరి India పరిస్థితి ఏంటి? The great నాటోనే వదిలేశాడు ట్రంప్. కాబట్టి ఆయన నమ్ముకోకూడదు, మన సెక్యూరిటీ మనం చూసుకోవాల్సిన. So Modi must declared his assertiveness. This is the new trend అండి. ఇది చాలా ఎంత తొందరగా అది అర్థం చేసుకుంటే మన India అంత బాగుపడుతుంది, లేకపోతే చాలా ప్రమాదంలో పడిపోయాం. కాబట్టి అపోజిషన్ పార్టీలు, రూలింగ్ పార్టీలు థింక్ ట్యాంక్ అవకాశం ఇచ్చి మనందరం ఒకటి అనేది వెళ్ళాల్సిన ఒక సమయం వచ్చింది. ఇది వెంటనే ఈ మార్పుని గమనించడం లేదంటే మనం చాలా ఇబ్బందులు పడిపోతాం. చైనాని తట్టుకోవాలి, చైనాతో యుద్ధం చేయాలి. ఇదే టైంలో వాళ్ళు సర్దుకునేటప్పుడు మన జోన్ని మనం డిక్లేర్ చేసుకోవాలి. మరి దీనికోసం ఏం చేయాలి అంటే ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఆర్థికంగా India ప్రపంచంలో అత్యధిక వేగవంతమైన దాన్ని కంటిన్యూ చేయాలి, చాలా జాగ్రత్తగా కంటిన్యూ చేయాలి నెంబర్ 1. ఎందుకంటే ఆర్థికంగా ఇంకా మనం ఇంకా స్ట్రెంగ్తన్ అవ్వాలి. తర్వాత మిలిటరీ పరంగా సూర్య లాంటి ఈ న్యూక్లియర్ సబ్మెరైన్స్ తయారు చేసి ప్రపంచంలో ఈవెన్ రష్యా వస్తే మాస్కోని, చైనా వస్తే బీజింగ్ని, అమెరికా వస్తే అమెరికా వాషింగ్టన్, లాస్ ఏంజల్స్, సియాటిల్ ఇలాంటి సిటీల్ని బద్దలు కొట్టి సర్వనాశనం చేయగలిగే సూర్య మిసైల్ వాళ్ళకే అమెరికా లొంగుతుంది, గుర్తుపెట్టుకోవాలి. చైనా పవర్ ఉంది కాబట్టి దాన్ని వాల్యూ ఇస్తుంది, రష్యా పవర్ ఉంది కాబట్టి మనకంటే బలహీనంగా ఉన్న, ఆర్థికంగా బలహీనంగా ఉన్న పుతిన్కి వాల్యూ ఇస్తున్నాడు. కానీ పుతిన్కి ఇచ్చిన వాల్యూ, జీ జిన్పింగ్కి ఇచ్చిన వాల్యూ ట్రంప్ మనకెందుకు ఇవ్వడంలా? ఎందుకంటే అమెరికాని మనం బద్దలు కొట్టగలం అనేది ఒకటి. తర్వాత శాంతి అనేదాన్ని పక్కన పెట్టి అవసరమైతే యుద్ధానికి దిగిద్ది తన సెక్యూరిటీకి అనే ఒక భయం ట్రంప్కి లేదు. కాబట్టి ట్రంప్కి భయాన్ని కలిగించాల్సిన అవసరం వచ్చింది. కాబట్టి ఆయన టారిఫ్లు విధిస్తే మనం టారిఫ్లు విధించాలి, గుర్తుపెట్టుకోవాలి. అవసరమైతే మన ఇండియన్స్ని వెనక్కి రమ్మనాలి. నేను అంటున్నాను కాదండి, మనకు నష్టం రావచ్చు, కానీ we have then economy to absorb the those are coming back అనమాట. కాబట్టి వాళ్ళని చేయాలి. బ్రిక్స్ అవసరమైతే బ్రిక్స్ కరెన్సీ తేవాలి, గుర్తుపెట్టుకోవాలి. డాలర్ని బద్దలు కొట్టాలి మనం. చూడండి, ఆఫ్టర్ ఒక ఇరాన్, సౌదీ అరేబియా అడ్డం తిరుగుతున్నాయి, ఒక వెనిజులా అడ్డం తిరుగుతుంది, వెనిజులా. ఈరోజు India అడ్డం తిరగవలసిన వస్తేనే ట్రంప్ లొంగుతారు. ట్రంప్ ఒక్క విషయంలోనే భయపడతాడు, భయానికే లొంగుతున్నాడు ట్రంప్ అక్కడ జీ జిన్పింగ్కి. కాబట్టి India అసెప్టివ్నెస్ చేయాలి. We have the capability. ఒకప్పుడు వాజ్పేయి మీద న్యూక్లియర్ టెస్టులు చేస్తే వాజ్పేయి మీద వాళ్ళ ఆర్థిక ఆంక్షలు విధిస్తే వాజ్పేయి మిలీనియం ఫండ్స్ అని ఒకటి తెచ్చి అడ్డం తిరిగాం అనమాట మనం. ఆ టైం మనం ఎందుకు తిరగకూడదు? So this is the time. Of course నేను I'm not finding fault with the Modi అండి. మోడీ చాలా జాగ్రత్తగా గమనించారు, చాలా తెలివైన వ్యక్తి, ఆయన గమనించారు. అంత ఇండియన్ ఫారిన్ ఎస్టాబ్లిష్మెంట్ గమనించింది. సో వరల్డ్ ఆల్రెడీ ఒక డిసిషన్కి వచ్చేసింది. ఇప్పుడు జేమ్స్ మ్యాగజైన్ ఏది చదివినా మీకు అర్థమైపోయింది. సో ట్రంప్ మైండ్ సెట్ అర్థమైపోయింది, మోడీ ఇటు జీ జిన్పింగ్ మైండ్ సెట్ అర్థమైపోయింది. వరల్డ్లో ఆర్థిక వ్యవస్థ ఐక్యరాజ్య సమితి ఉండదు, వీటో పవర్ కోసం మనం వెంపర్లాడడం అవసరం లేదు. ఎందుకంటే ట్రంప్ 66 సంస్థల నుంచి బయటకు వచ్చేసాడు. ఇంకా యునైటెడ్ నేషన్స్ ఎక్కడుందండి? లేదు. UNFCC లేనే లేదు. సో ఆర్థిక వ్యవస్థ లేదు అక్కడ. IMF, global IBRD వెళ్ళిపోయినాయి. చైనా ఇంకో వ్యవస్థ పెట్టేసింది, న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ అంటూ, ఏదీ లేదు. సో India ఈ పరిస్థితిని అర్థం చేసుకుని తనకు తాను ప్రపంచ గ్లోబల్ పవర్గా డిక్లేర్ చేసుకోవాల్సిన అవసరం ఆసన్నమైంది. అదే టైంలో మిలిటరీ ఆర్థిక వ్యవస్థను పెంచుకోవాలి. So this is the time to reclaim our global superiority అనమాట. సో అది చేయాలి. ఇండియన్ ఓషను, సౌత్ ఏషియాలో ఎవ్వరూ రాకూడదు. ఇంకా పాకిస్తాన్, బంగ్లాదేశ్లో ఏ పవర్ జోక్యం ఉండకూడదు. అమెరికా వెనిజులాలోకి వస్తేనే రష్యా చైనాలతో దెబ్బలాట పెట్టుకుంటుంది. సో పాకిస్తాన్ విషయంలో ఎవరు రాకూడదు, ఇది మాది అని ఇక్కడ వాళ్ళు ఎవరు బయటికి వెళ్లకుండా మనం అవి చేస్తే పాకిస్తాన్ వెనకాల చైనా కానీ అమెరికా ఉంటేనే కదా వాడు రెచ్చిపోయేది. వాళ్ళు లేనప్పుడు ఎవరు మాట్లాడతారు? సో మన స్పీర్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్గా వాళ్ళు రాకూడదు, గుర్తుపెట్టుకోవాలి. అలా చేసుకోవాల్సిన సమయం ఆసనమైంది. ఇది స్పీర్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్, ఇది మన సెక్యూరిటీ జోన్. ఇది ఈ హిమాలయాలు, Hindu Kush, Sulaiman, Kirthar range, natural boundary include Afghanistan, Iran, ఈ బలూచిస్తాను, ఈ సదరన్ పార్ట్ జోన్ వరకు, ఈస్ట్ ఆఫ్రికా, ఎంటైర్ ఇండియన్ ఓషన్ అంటార్కిటికా దాకా, తర్వాత ఇటు ఆస్ట్రేలియా ఈ ప్రాంతం నుంచి సౌత్ ఈస్ట్ ఏషియా నుంచి ఈ అరుణాచల్ ఈ ప్రాంతం వరకు ఇండియన్ న్యాచురల్ బౌండరీ, ఇది మన సెక్యూరిటీ జోన్. ఇక్కడికి ఎవడొచ్చినా మన సెక్యూరిటీ ఉండదు, మన ఆధిపత్యం వలసవాదంలోకి వెళ్ళిపోతాం. కాబట్టి చైనా నువ్వు చూసుకో, మాది ఇది, ఇక్కడ రాకూడదు అని మనం చేయగలిగితేనే this is the Modi వచ్చిన ఒక అద్భుతమైన అవకాశం. ఏ మాత్రం తాత్సర్యం చేసినా చాలా ప్రమాదంలో పడిపోతుంది.